సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన Tirupati లో ఆయనకు ఎంతో ఇష్టమైన శనివారం నాడు నగర సంకీర్తన చేయడం ముక్తి మార్గానికి సోపాయమానమని నగర సంకీర్తన మండలి సభ్యులు గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. Tirupati నగరంలో గోవిందరాజస్వామి ఆలయం ఏర్పాటు తర్వాత భగవత్ రామానుజాచార్యులు ప్రతిరోజు నగర సంకీర్తనకు సంకల్పించారు. అటు తర్వాత కాలక్రమేణా నగర సంకీర్తన మరుగుపడింది. ఈ నేపథ్యంలో గత 6 నెలలుగా స్థానిక నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి నగర సంకీర్తన మండలి ఏర్పాటు చేసి భజన కళాకారులను ఏకతాటిపైకి తీసుకుని వచ్చి ప్రతి శనివారం గోవిందరాజస్వామి ఆలయ మాడవీధుల్లో నగర సంకీర్తన ప్రారంభించారు. అందులో భాగంగా శనివారం ఉదయం 5 గంటలకు దాదాపు 80 మంది భజన మండలి కళాకారులు సాంప్రదాయ దుస్తులతో తప్పెట తాళాలతో గోవిందనామ సంకీర్తన చేస్తూ మాడవీధుల్లో గానగోష్ఠి నిర్వహించారు. స్థానిక ప్రజలు, భక్తులు పరవశించిపోయారు. ముక్తి మార్గానికి దైవ నామస్మరణ లేక కీర్తన సులువైన మార్గమని భజన మండలి కళాకారులు అన్నారు. అనంతరం భక్తులకు విక్రమ్ స్వామి ఆధ్వర్యంలో అన్నప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో భజన మండలి సభ్యులు వాసురెడ్డి, గుండాల గోపీనాథ్, పొన్నాలి జేజిరెడ్డి, అన్నూరు మునిరత్నం ఆచారి, మునినాథరెడ్డి, చెన్నం నవీన్, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, తిరుపాలాచారి, శంబోల హర్నాథ్, కొండే చెంగారెడ్డి, ధనమ్మ, సుశీల, జయమ్మ, పవిత్ర, మణికుమారి, ధనమ్మ, పద్మావతి, జయబాయి, శాంతమ్మ, ఉమా తదితరులు పాల్గొన్నారు.
నగర సంకీర్తన భజన కార్యక్రమంలో భాగంగా శుభప్రదమైనటువంటి ప్రతి శనివారం భజన కార్యక్రమాన్ని గోపీనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అతి మనోహరంగా భక్తజనులు, కళాకారులు సమ్మేళనంతో పురాతనంగా ఉన్నటువంటి ఈ ఆచారాన్ని వెలుగులోకి తెచ్చి రాబో తరానికి కూడా హరినామ సంకీర్తన అనేటువంటి భక్తి భావాన్ని పెంపొందింపజేయాలనే ఉద్దేశంతో మరీ మరీ గుర్తు చేస్తూ ఈ భజన కార్యక్రమాన్ని చక్కగా వినోదంగా, ఆహ్లాదంగా ప్రతి శనివారం ప్రాతకాలం ఉదయ తూర్పర్యా ఉదయం 5 గంటల నుంచి 7 గంటల వరకు పురవీధులు గోవిందరాజస్వామి ఆలయ పురవీధుల్లో ప్రదక్షిణ చేస్తూ తిరిగి ఆంజనేయ స్వామి వారి గుడి వద్ద ముగిస్తూ ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నాము.
నగర సంకీర్తన అనేది రాజుల కాలం నుంచి వచ్చే ఈ సంకీర్తన కార్యక్రమం పొద్దున 4 గంటలకే పురవీధుల్లో స్వామివారి వైభవాన్ని తెలుపుతూ అనేక విధాలుగా పురవీధులు తిరుగుతూ భజన బృందాలు, కోలాటాలు, అనేక భజన కార్యక్రమాలతో స్వామివారి పాటలతో ఈ పురవీధులు తిరుగుతూ స్వామివారి వైభవాన్ని తెలుపుతూ మన తెలుగు సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతూ అనేక విధాలుగా ముందుకు పోతున్న ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈ కార్యక్రమాన్ని గుండాల గోపీనాథ్ అన్న గారు తన భుజస్తంభం మీద ఉంచుకొని ప్రతి శనివారం భజన అనడం ముందుగానే అందరికీ తెలియజేసి భక్తాదులను ప్రతి వారం అంచెలంచెలుగా పిలుచుకుంటూ 20 మందితో స్టార్ట్ చేసింది. ఈరోజు 100 మందికి పైగా పెరిగారు భక్తులు. ఇలాగే Tirupati ప్రజలు ఈ వీడియో చూసి ఇంకా కూడా రావాల్సిన వాళ్ళందరూ కూడా వచ్చి ఈ భజన కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకొని పోవాలని కోరుకుంటూ, దీనివల్ల మనో వాత్సల్యము, మనసులో ఉన్నట్టు దుఃఖము, బాధలని తొలగిపోయి ఆ భగవంతుడి నామ సంకీర్తన తెల్లవారుజాము 4 గంటలకు చేసినందువల్ల ఎంతో మహాభాగ్యం కలుగుతుంది. ఈ భాగ్యము మనకు కల్పించిన మొట్టమొదట మన గోపి అన్న గారికి నమస్కారాలు. అదేవిధంగా ఈ భక్తాదులు విచ్చేసిన వాళ్ళకందరికీ కూడా నమస్కారాలు.